శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున పిక్కబలం గురించి ఆసక్తికరమైనటువంటి అంశం. సాధారణంగా పిక్క పట్టేసిందిరా అంటాం మనం, పిక్కబలం చూపించి పరిగెత్తాలి అంటాం, పిక్కెందుకో పీకేస్తుంది అనుకుంటాం. పిక్క అనగానే మన మొక్కాలికి మధ్యలో ఉంటుంది పిక్క, అందరికీ తెలుసు ఆ విషయం. ఈ పిక్క ముఖ్యం ఏంటంటే మన రెండో గుండె. మనకి గుండె ముఖ్యంగా హృదయం దగ్గర ఎక్కడ ఛాతీ దగ్గర ఉంటుందో గుండె, అలాగే పిక్క కూడా రెండో గుండె. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఇప్పటి వరకు మనలో చాలామందికి తెలియని సంగతి ఈ రహస్యం అన్నమాట పిక్క గురించి. ఎప్పుడూ మనం మనిషికి ఒకటే గుండె ఉంటుందన్నది అందరి అభిప్రాయం. కానీ మన కాళ్లలో మరో రెండు గుండెలు ఉంటాయి, అవే మన పిక్కలు. గుండె ఎలాగైతే రక్తాన్ని అన్ని అవయవాలకు పంపు చేస్తుందో, పిక్క కూడా రక్తాన్ని పైకి పంప్ చేస్తుంది. పైగా గుండె నుంచి పంప్ చేసే రక్తం భూమ్యాకర్షణ శక్తి వల్ల మన కాళ్లకు చేరటం ఒకంత సులభం. కానీ కాళ్ల నుంచి గుండెకు రక్తం ప్రవహించాలంటే మరి పైవైపునకు, అంటే పైవైపునకు భూమ్యాకర్షణ శక్తికి వ్యతిరేక దిశలో ప్రవహించాలంటే మాటలండి, ఒక్కసారి ఆలోచించండి. రివర్స్లో పైకి కొట్టాలంటే రక్తం ప్రసరణ జరగాలంటే భూమాకర్షణ శక్తికి వ్యతిరేక దిశగా ఎంత కష్టసాధ్యం అది. అందుకు మరింత శక్తి కావాలి మనకి. ఆ శక్తిని సమకూర్చేదే పిక్క. అందుకే పిక్కను మన శరీరపు రెండో గుండెకాయగా శాస్త్రవేత్తలు అభివర్ణిస్తూ ఉంటారు. ఇక భాషాశాస్త్రానికి ఒక్కసారి వెళ్దాం. గుండె బలం అంటే ఏంటండి? ఇప్పటి వరకు గుండె బలం అంటే అర్థం మనోబలం అనే కథ. కానీ పిక్క బలం అంటే అధైర్యం చూపించి పరిగెత్తటం. మనమే అంటూ ఉంటాం పిక్కబలం చూపించి పారిపోయాడురా అని చెప్పి. అందుకని పిక్కబలం అంటే అధైర్యం చూపించి పరిగెత్తటం అని అర్థం. కానీ పిక్క గురించి, గుండెలా అది నెరవేర్చే విధుల గురించి వాస్తవం తెలిసాక పిక్క బలము ఇంచుమించు గుండె బలంతో సమానమని మనకు వేరే చెప్పాలా, మనకి అర్థమైపోతుంది. అసలు పిక్కకు ఎందుకే గుండె డ్యూటీలు ఎందుకు ఏర్పరిచాడు భగవంతుడు? మన పిక్కను చూడండి, కాస్త సునిశ్చితంగా పరిశీలించి గమనించి చూస్తే అటు ఇటుగా చూడటానికి గుండెలాగా అనిపించదు. అనిపించడం ఏంటండి బాబు, అది నిజంగానే గుండె నిర్వహించే విధులు నిర్వహిస్తుంది. కారణం, గుండె తన పంపింగ్ ప్రక్రియ ద్వారా శరీరంలోని అన్ని భాగాలకు రక్తాన్ని సరఫరా చేస్తుంది. దానికో పం పంపింగ్ ప్రక్రియ ఉంది. పైగా అది శరీరంలో ఎగువన అనువైన ప్రదేశంలో ఉంది కాబట్టి అన్ని వైపులకు రక్తాన్ని పంపు చేయటం సులభం. అయితే కాళ్ళు పాదాలకు చేరిన రక్తం మళ్ళీ గుండెకు చేరాలంటే భూమ్యాకర్షణ శక్తికి వ్యతిరేకంగా బలంగా పైకి రావాలి కదా. మరి అలా రావటంతో పాటు ఆ రక్తం అదనపు బరువును అంటే ఆక్సిజన్ను, పోషకాలను తనతో మోసుకుపోవాలి కదా. అలా చేసేందుకు పిక్క ఉపయోగపడుతుంది. అందుకే దాన్ని కాఫ్ మజిల్ పంప్ అంటారు. కాఫ్ మజిల్ పంప్ అంటే సిఎంపి అని అర్థం. అంతేకాదు, శరీరానికి రెండో గుండె అని, దాన్నే పెరిఫెరల్ హార్ట్ అని కూడా అంటూ ఉంటారు. పిక్క గుండె డ్యూటీలు ఎలా చేస్తుందంటే, పిక్కలోని అన్ని కండరాలు కలిసి ఇలా గుండె విధులు నిర్వహిస్తూ ఉంటాయి. అయితే మరీ ముఖ్యంగా ఈ కండరాల్లోని రెండు ప్రధాన కండరాలైన గ్యాస్ట్రోనేమియస్, సోలియస్ కండరాలు ఈ విధిని నిర్వహించటంలో కీలకంగా తోడ్పడతాయండి. గ్యాస్ట్రోనేమియస్, సోలియస్ కండరాలు అన్నమాట అవి. ఈ కండరాలు క్రమంగా ముడుచుకొని పోవటం, తెరుచుకోవటం, రిలాక్స్ కావటం అన్నమాట. దీన్ని ముడుచుకోవటం, తెరుచుకోవటం. ఈ పనిని క్రమబద్ధం చేస్తూ రక్తనాళాల్లోని రక్తాన్ని పైకి వెళ్ళేలాగా చేస్తుంటాయి. ఇది భగవంతుడి సృష్టి అండి, దేవుడి సృష్టి. మరి భూమ్యాకర్షణ కారణంగా రక్తం కిందకి రాకుండా వాల్వ్ కవాటాల సహాయంతో, అంటే వాల్వ్ సహాయంతో మూసుకుపోతూ పై పై వైపునకే రక్తం ప్రవహించేలాగా చేస్తుంటాయి ఇవి. ఈ రెండో గుండె నిజంగా పిక్క బలం అన్నమాట. పిక్కకు సంబంధించి రెండో గుండె అనుకున్నాం కదా. ఈ రెండో గుండె సరిగా పనిచేయకపోతే ఏం జరుగుతుందో తెలుసా?
మన శరీరపు రెండో గుండె అయిన పిక్క సరిగా పనిచేయకపోతే అప్పటికే వినియోగితమైనటువంటి రక్తం కాళ్లలో ఉండిపోతుంది. ఈ రక్తంలో ఆక్సిజన్ అప్పటికే కండరాల వల్ల వినియోగం అయిపోయి ఉండటం వల్ల మళ్ళీ కండరాలకు తగినంత ఆక్సిజన్ ఉన్న రక్తం అందదు. దాంతో కండరాలు తీవ్రమైన అలసటకు గురవుతూ ఉంటాయి. ఈ సమస్య సాధారణంగా ఎవరెవరిలో ఎక్కడెక్కడ జరుగుతుందో, ఎక్కువగా ఎప్పుడు జరుగుతుందో తెలుసుకుందాం. చాలా ఎక్కువసేపు కదలకుండా కూర్చొని పనిచేసే వారికి, అంటే ఆఫీసులో పనిచేసే వారికి, లేక కదలకుండా ఇంటి పట్టునే ఉండేవారికి, ముఖ్యంగా వాళ్ళకి, అలాగే ఎక్కువసేపు అదే పనిగా నిల్చొని పనిచేసే వృత్తుల్లో ఉండేవారికి, అంటే లెక్చరర్లు, టీచర్లు, అలాగే కార్మికులు, మిషన్స్ ముందు నిలబడి పనిచేస్తుంటారు చూడండి, అలాగే ఇట్లాంటి వాళ్లకు ఎక్కువగా స్థూలకాయంతో బాధపడే వారికి, ఓబేసిటీతో ఉండే వాళ్లకు, గర్భవతులుగా ఉన్న సమయంలో కొందరు మహిళలకు ఈ సమస్య రావచ్చు. సమస్యను అధిగమించడానికి చేయాల్సింది ఏమిటి? నిజమే కదా, ఏ సమస్య వచ్చినా ఈ సమస్య పరిష్కారం ఏంటి, ఈ సమస్యను అధిగమించడానికి ఏం చేయాలి అని అనిపిస్తుంది కదా. క్రమం తప్పకుండా నడవటం, ప్రతిరోజు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల చొప్పున వాకింగ్ చేయాలి. ఇలా వారంలో కనీసం ఐదు రోజులైనా నడవటం వలన పిక్కతో పాటు శరీరంలోని అన్ని కండరాలకు వ్యాయామం ఏర్పడి పూర్తి ఆరోగ్యం బాగుంటుంది. మీ శరీరపు బరువును అదుపులో ఉంచుకోండి. స్థూలకాయాన్ని అయితే తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయండి. మీ కాళ్లపై రక్తనాళాలు బయటికి కనిపిస్తుంటే వాటిని అదిమి వేసేలాగా వీనస్ స్టాకింగ్స్ వీనస్ స్టాకింగ్స్ అనే తరహా సాక్స్ వంటివి తొడుక్కొని ఎప్పుడు నిత్యం ధరిస్తూ ఉండాలి. ఇలా కనిపించినప్పుడు వీలైనంత త్వరగా కూడా డాక్టర్ సలహా తీసుకోవాలి మనం. పిక్క గుండెలా పనిచేయనందున ఎదురయ్యే సమస్యలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కాళ్ల చివరలకు రక్త సరఫరా చాలా తక్కువగా జరగటం, మనకు వ్యాధి నిరోధకత ఏర్పరిచే లింఫ్ ప్రవాహం నిర్వీర్యం కావటం, చెడు రక్తాన్ని తీసుకుపోయే సిరల కార్యకలాపాలు నిర్వహించే సామర్థ్యం తగ్గటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాళ్ల చివరలకు రక్త సరఫరా చాలా తక్కువగా జరుగుతూ ఉంటుంది. మనకు వ్యాధి నిరోధకత ఏర్పరిచే లింఫ్ ప్రవాహం నిర్వీర్యం కావటం, అలాగే చెడు రక్తాన్ని తీసుకుపోయే సిరల కార్యకలాపాలు నిర్వహించే సామర్థ్యం తగ్గటం, ఇలాంటివన్నీ జరుగుతాయండి.
పిక్క గుండెలా పనిచేయనందున ఎదురయ్యే సమస్యలు ఇవన్నీ అన్నమాట. మరి నిజంగా ఆలోచిస్తే గనక దీనివల్ల ఏర్పడే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసా? కాళ్ళు ఎప్పుడూ అలసటతో ఉంటూ ఉంటాయి. కాళ్ళు పాదాలలో వాపు, వెరికోస్ వెయిన్స్ అంటే కాళ్ళపై ఉండే చెడు రక్తాన్ని తీసుకెళ్లే రక్తనాళాలు, సిరలు ఉబ్బినట్లుగా చర్మం నుంచి బయటకు కనిపించడం, వెరికోసిల్ నర్వస్ అన్నీ అందరికీ తెలుసు కదా, అది అలా కనబడుతూ ఉంటాయి. కాలిపై ఏర్పడే పుళ్ళు చాలా కాలం పాటు తగ్గకుండా అలాగే ఉండటం, కాళ్ళు రెండు అదే పనిగా చకచక కదిలిస్తూ ఉండే రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అనే కండిషన్తో బాధపడటం, కాళ్ళలోని సిరల్లో రక్తం గడ్డ కట్టడం అంటే డీప్ వీన్ థ్రాంబోసిస్ అంటారు ఈ పదాలు ఈ ఆధునిక మెడిసిన్ భాషలో. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి పిక్క కూడా మనకి రెండో గుండెకాయ కాబట్టి మనం గుండెకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో పిక్కకు కూడా అంత ప్రాధాన్యతనివ్వాలి. రెండు పిక్కల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమాత్రం కొంచెం కాళ్ళలో నిస్సత్తువ, లేకపోతే నడవలేకపోవటం, కాళ్ళు పీకేయటం, కాళ్ళు లాగేయటం, ఇలాంటివన్నీ కనిపిస్తుంటే సిమ్టమ్స్ తరచుగా డాక్టర్ని సంప్రదించాలి. మరి ఈ విలువైనటువంటి సమాచారాన్ని అందించినటువంటి వారు డాక్టర్ కె సుధీర్ రెడ్డి గారు. వీరు chief orthopaedic surgeon, Landmark Hospitals, K P H B హైదరాబాద్లో ఉంటారు. వీరు నాకు వాట్సప్ చేశారు ఈ విషయాన్ని. వారు వాట్సప్ చేసింది యథాతథంగా నేను మీ ముందుంచాను. భవదీయుడు Naarumanchi.